మెగా ఇంట్లో పెళ్లి భాజాలు, వధువు వరుడు ఎవరో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో mega versus Allu family war, అదేవిధంగా ఫ్యాన్స్ ఎంత హీట్ పెంచేశారో మనందరికీ తెలిసిందే. పుష్ప 2 గేమ్ చేంజర్పై ఆ ప్రభావం బాగా చూపించింది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే రీసెంట్గా సోషల్ మీడియాలో ఓ వార్త మాత్రం బాగా వైరల్గా మారింది. దీంతో మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయిపోతూ ఉన్నారు. ఇన్నాళ్ళు సోషల్ మీడియాలోని మెగా హీరోస్ని, మెగా ఫ్యామిలీకి రిలేటెడ్ వార్తల్ని బాగా ట్రోల్ చేశారు జనాలు. కొంతమంది మెగా హేటర్స్ కూడా ఎంతలా ఓవర్ యాక్టింగ్ చేశారో మనందరం కూడా చూసాం. అయితే ఆ హేటింగ్ అంతా కూడా మర్చిపోయేలాగా సోషల్ మీడియాలో ఓ వార్త తెగ ట్రెండ్ అవుతూ మెగా ఫ్యాన్స్కి మంచి హై ఎనర్జీ ఫీలింగ్ కలగజేస్తుంది. ఇన్నాళ్ళు మెగా ఫ్యామిలీలో ఎప్పుడు సెలబ్రేషన్ స్టార్ట్ అవుతుందా అంటూ వెయిట్ చేసిన మెగా ఫ్యాన్స్కి త్వరలోనే గుడ్ న్యూస్ వినిపించబోతుంది Mega Family. అయితే ఎస్, ఇదంతా కూడా నిజమే. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్ ప్రకారం త్వరలోనే మెగా ఫ్యామిలీలో పెళ్లి బాజాలు మోగబోతూ ఉన్నాయి. సాయిధరమ్ తేజ్ పెళ్లి డేట్ ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. సాయిధరమ్ తేజ్ తాను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నట్లు ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇన్నాళ్ళు సాయిధరమ్ తేజ్ పెళ్లి వార్త సోషల్ మీడియాలో రకరకాలుగా ట్రెండ్ అయినా ఈసారి మెగా ఫ్యామిలీకి దగ్గరగా ఉండే సన్నిహితుల దగ్గర నుంచి కూడా సాయిధరమ్ తేజ్ పెళ్లి వార్త గట్టిగా వినిపిస్తూ ఉండడంతో fans Saidharam Tej good news వినిపించబోతున్నాడు అంటూ అంతా కూడా ఫిక్స్ అయిపోయారు. అంతేకాదు, సాయిధరమ్ తేజ్ తాను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోకపోవడానికి కారణం తన తల్లే అని, ఆ అమ్మాయి అంటే అంతగా నచ్చని సాయి మదర్ పెళ్లిని ఇన్నాళ్ళు దూరం పెడుతూ వచ్చారని చిరంజీవి అండ్ చరణ్ మాట్లాడి ఒప్పించడంతో సాయిధరమ్ తేజ్ ఫైనల్ తన లవర్ని పెళ్లి చేసుకోబోతున్నాడట. ఈ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతూ వస్తోంది. చూద్దాం మరి ఈ మెగా హీరో పెళ్లి వార్త ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఓపెన్ అప్ అవుతారో లేదో అనేది.